స్కైలాస్ క్రాప్ కేర్ వాళ్ళది ఈ యొక్క స్కైకాట్ అనే దోమ మందు గురించి ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది అయితే జరుగుతుంది. ఈ యొక్క స్కైకాట్ అనే మందు కనుక మనం చూసినట్టయితే పత్తిలో మనకు ఈ యొక్క తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా నల్లి, తామర ప్రభావం ఎక్కువగా ఉంటుంది కదా. ఆ టైంలో మనము ఈ యొక్క స్కైకాట్ అనే మందుని కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే కేవలం మూడు నుంచి నాలుగు రోజుల్లోనే మనకు ఈ యొక్క ముడత అనేది పూర్తిగా పోయి మనకు ఈ యొక్క ఆకులు అనేటివి చాలా నీట్గా రావడం జరుగుతుంది. ఈ యొక్క స్కైకాట్ని వాడడం ద్వారా దీన్ని స్ప్రే చేసిన కేవలం మూడు నుంచి నాలుగు రోజుల్లోనే మనకు మంచి పనితనం అనేది అయితే కనిపించడం జరుగుతుంది. దీని యొక్క డోసేజ్ కనుక మనం చూసినట్టయితే ఒక ఎకరాకి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనము దీన్ని ఒక ఎకరాకి స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో అగ్రికల్చర్ విషయాలు తెలుసుకోవడానికి.